Hi everyone, welcome to my channel sunitha's recipes. ఈరోజు ఎండు బొమ్మిడాయల కర్రీ చేయబోతున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్తో అయినా సరే చపాతీ అయినా సరే చాలా బాగుంటుంది. ఇవి ఇలా మనకి డ్రైగా దొరుకుతాయండి ఎండు బొమ్మిడాయలు. అంటే ఈ రొయ్యలు ఇవన్నీ దొరికే చోటనే దొరుకుతాయి. ఇక్కడ నేను ఫస్ట్ ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంటే కొంచెం ఎక్కువ చింతపండు తీసుకున్నానండి. ఇది తీసుకొని ఒకసారి వాష్ చేసేసి మంచి నీళ్ళు పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకోవాలి. తర్వాత ఇది పక్కన పెట్టేసుకొని ఈ ఎండు బొమ్మిడాయి ముక్కలండి ఇలా కట్ చేసుకోవాలి. మీకు ఇంకా చిన్న సైజ్ కావాలంటే చిన్న సైజ్ కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ ఇలా కట్ చేసినవే దొరికాయండి నాకు. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక ఈ ఎండు బొమ్మిడాయి ముక్కలు ఉంటాయి కదండి, అవన్నీ ఇందులో వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇవి మరీ డ్రై ఉంటాయండి. ఇలా కొంచెం ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల కొంచెం వాసన అనేది వెళ్ళిపోతుందండి. మరీ కర్రీకి మొత్తం ఎక్కువ వాసన ఉండకుండా కొంచెం ఇలా ఫ్రై చేయడం వల్ల వాసన తగ్గిపోతుంది. ఇలా కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు, అంటే కొంచెం చేంజ్ అయ్యే వరకు ఇలా ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి, హైలో పెట్టొద్దండి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న వాటిలోకి చల్లని వాటర్ యాడ్ చేస్తున్నానండి. ఇలా వేడి వాటి మీద ఇలా చల్లని నీళ్ళు పోసేసి కొంచెంసేపు అలానే ఒక 20 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఇంకా కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సరిపోకపోతే యాడ్ చేసుకోండి, సరిపోతే కనుక ఓకే అండి. ఇందులో కొంచెం డ్రై మసాలా వేసుకుంటున్నాను. ఇలా ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యాక తరిగిన ఉల్లిపాయ యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఒక 2 to 3 minutes అలా ఫ్రై అయ్యాక ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఇలా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ పసుపు ఉల్లిపాయతో బాగా కలిసేదాకా కొంచెం పచ్చివాసన పోయేదాకా కుక్ చేసుకున్నాక ఇందులో 2 నుంచి 3 పచ్చిమిర్చి, అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే అసలు మొత్తానికి స్కిప్ చేయొచ్చు. వేసేసి అవి కూడా కొంచెం 2 మినిట్స్ ఫ్రై అయ్యేదాకా చూసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ బొమ్మిడాయలు ఇలా మెత్తగా అయ్యాయండి. మరీ గట్టిగా ఉంటాయి కదండి ఎండిపోయినవి అయితే, అందుకని ఇలా ఆ నీళ్ళన్నీ పిండేసేసి ఇలా ఈ ఆనియన్ మిశ్రమంలోకి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది మాత్రం ఈ ప్రాసెస్ మాత్రం కంపల్సరీ. ఇక్కడ ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ముక్కలకి బాగా పట్టేదాకా ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తగినంత ఉప్పు కారం యాడ్ చేసుకోవాలి. అంటే మీరు తినే మోతాదులో కారం యాడ్ చేసుకోండి, ఉప్పు కూడా. ఇక్కడైతే నేను 1.5 టీ స్పూన్ కారము, తగినంత ఉప్పు యాడ్ చేశాను. ఇలా ఈ ముక్కలకి బాగా పట్టేదాకా కలుపుకోండి.
ఇలా బొమ్మిడాయి ముక్కలు ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలని చెప్పాను కదండి. తర్వాత ఇక్కడ ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం యాడ్ చేసుకోవాలండి. కొంతమంది టమాటో కూడా యాడ్ చేసుకుంటారండి, అది మీ ఇష్టం అండి. కొంచెం టమాటో కొంచెం చింతపండు రసం వేసుకున్నా సరిపోతుంది. నేనైతే ఇక్కడ అచ్చంగా చింతపండు రసమే యాడ్ చేశాను. ఇలా వేసేసి ఇది మొత్తం ఇలా కలుపుకోవాలండి. ఇది మరి గ్రేవీలా ఉంది కదా, ఇప్పుడు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. మినిమం ఒక 7 to 8 minutes అలానే కుక్ చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ 1.5 టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. నేను ఆల్రెడీ ఫస్ట్ డ్రై మసాలా యాడ్ చేశాను కాబట్టి గరం మసాలా పౌడర్ యాడ్ చేయట్లేను. మీరు కనుక అక్కడ అది స్కిప్ చేస్తే ఇక్కడ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసేసి కొంచెం చిక్కబడేదాకా ఇలానే మధ్య మధ్యలో కలుపుతూ కుక్ చేసుకోవాలి. బొమ్మిడాయలు మంచిగా మెత్తగా అయిపోతాయండి ముక్క. ఇలా ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ తగ్గించి పెట్టుకోండి. మరి మీడియంలో పెట్టేస్తే మరి ఒక్కొక్కసారి మాడిపోతుంది, అడుగంటితే టేస్ట్ పాడైపోతుందండి. ఇప్పుడు తరిగిన కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 10 to 15 minutes అలానే వదిలేసేసి తర్వాత సర్వ్ చేసుకోండి. నోరూరించే రుచికరమైన బొమ్మిడాయల కర్రీ రెడీ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా చూడండి. Thank you for watching.